హాయ్ అండి, welcome to laxmikala world. శనగపిండితో స్నాక్స్, వెరైటీ స్నాక్స్ చాలా చాలా బాగున్నాయి టేస్ట్. ఇక్కడ కుంభమేళాకు వచ్చి ఇక్కడ అయోధ్యలో వంటలు చేసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళు శనగపిండిలో శనగపిండి, పచ్చిమిర్చి, ఎండు కారం, జీలకర్ర, సోంపు, ధనియాలు, అజినమోటో, ధనియాలు అన్నీ కలిపి నల్ల ఉప్పు, సాల్ట్ అన్నీ వేసి వాటర్ వేసి లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా పిండి రెడీ చేసుకొని రంధ్రాలు వెడల్పుగా ఉన్న బూందీ కాకుండా కొద్దిగా రంధ్రాలు వెడల్పు ఉన్న గరిటతో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఐటెం చాలా చాలా బాగుంది. వాళ్ళు చేస్తున్న చూడండి, రెడీ అయిపోయినవి చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చూసాము, అద్భుతంగా ఉన్నాయి. రెడీ అయిన స్నాక్స్ ఐటెం మా వాళ్ళను టేస్ట్ చూస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి అని తిని చూసి చూడండి. ప్లీజ్ నా ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. టీ అండ్ స్నాక్స్తో తింటున్నారు వాళ్ళు, వచ్చిన వాళ్ళు.
వాళ్ళు.